వాళ్ళు ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళేది ఆశించకుండా వాళ్ళిద్దరికీ కలిపి ఏది ఆశించుకోకుండా వాళ్ళు కలిసే అలా బ బతికే రాఖరి వరకు కూడా ఈవెన్ దే డిడ్ నాట్ ట్రై టు చెరిష్ చిల్డ్రన్ పిల్లల గురించి కూడా వాళ్ళు ఆలోచించలే పిల్లల్ని కూడా కన మీ మట్టుకు మీరు వాళ్ళ మట్టుకు వాళ్ళు పెరిగారు స్టిల్ లివింగ్ టుగెదర్ మీరిద్దరూ ఈజ్ దేర్ ఇన్ని ఛాన్స్ ఫర్ బోత్ ఆఫ్ యూ టు బేర్ చిల్డ్రన్ అలాంటి ఆలోచన ఏమైనా అది చాలా ఇంపార్టెంట్ ఎందుకు తక్కువ ఊకదంపుడు విషయాలు ప్రశ్నలు అన్నీ వేస్ట్ బికాస్ దిస్ దట్ విల్ రి ఇన్ఫ్యాక్ట్ యాజ్ ఎ జర్నలిస్ట్ యాజ్ ఎ యాజ్ ఎ పర్సన్ ఆఫ్ సర్టన్ అండర్స్టాండింగ్ టువర్డ్స్ థింగ్స్ ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు మీ బంధానికి ఇంకా గట్టిదనం వస్తుందేమో నా ఫీలింగు మీకు అలాంటి ఆలోచన ఉందా లేకపోతే యూ వాంట్ కృష్ణ విజయ నిర్మల్ గారు గురించే మొదటి నుంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళ పదంలోనే యూ యు ఆర్ టాకింగ్ ఇన్ అ వెరీ వెరీ లిమిటెడ్ వే దేర్ ఆర్ లాట్ ఆఫ్ చిల్డ్రన్ హూ డోంట్ హ్యావ్ పేరెంట్స్ అండి ంగ్ దట్లీస్ట్లీ సో ఇంత ఇలాంటి ఉన్నప్పుడు సిచ్యువేషన్ వై షుడ్ యూ హ్ బేర్ అన్ అదర్ చైల్డ్ అండ్ గివ్ ఇటు ద సొసైటీ అండి యుద్ధ గివ్ అంటే నేను అనేది యాజ్ అ కపుల్ వీ హవ్ బెటర్ థింగ్స్ టు డూ ఇన్ లైఫ్ బెటర్ మోర్ థింగ్స్ అంటే డ్యూ థింక్ దట్ దెర్ ఇస్ అనదర్ బెటర్ థింగ్ స్టిల్ బెటర్ థింగ్ దెన్ బేరింగ్స్ మీరు కృష్ణ గారు విజముల గారు అడిగారు కాబట్టి చెప్తారు వాళ్ళిద్దరికి పెళ్ళే సార్ నాట్స్ ఓపెన్ సీక్రెట్ నేనున్నాను అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళిద్దరు మన మనం సంతోషంగా ఉండాలి పిల్లలు బాగుండాలి మనం మన కెరియర్స్ ఫోకస్ చేయాలి అని వెళ్ళిపోయారు వాళ్ళు నిస్వార్థమైనటువంటి ప్రేమ అంటే కృష్ణార్థుచంద్ర గారు ఖచ్చితంగా అదేదో అలా మళ్ళీ విచిత్రంగా ఏంటంటే మేము కలిసినప్పుడు కూడా మేము కలిసినప్పుడు కూడా సిమిలర్ సిచ్యుయేషన్లో కలిసాం మా లైఫ్ మాది కొన్ని డిసిషన్స్ తీసుకోవాలి యాడ్ సెడ్ మేము మా లైఫ్ ముందు సరిదిద్దు సరిదిద్దు చక్కదిద్దుకోవాలి చక్కదిద్దుకోవాలి మా కెరియర్ సెట్ చేసుకోవాలి ఇప్పుడు ఉన్న పిల్లలు అందరూ మా పిల్లలే ఐదు మంది అని మేము ఇద్దరం అనుకున్నాం అలాగే అనుకుంటాం మనసులో ఫ్యూచరు తను చెప్పినట్టు ఇవాళ ఈజ్ బయరింగ్ అ చైల్డ్ సి ఐ బిలీవ్ బ్లడ్ రిలేషన్షిప్ కంటే ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ ఇస్ మచ్ మోర్ పవర్ఫుల్ అని అనుకుంటాను ఎందుకంటే నేను ఆ వాతావరణంలో పెరిగాను అమ్మ చనిపోయిన తర్వాత చాలా దిగులు పడ్డాను కానీ ధైర్యంగా ఉన్నాను ఎందుకంటే కృష్ణగారు అక్కడ చీరలో కూర్చునేవాళ్ళు ఆయన చూస్తే అమ్మ కనిపించేది ఆయన పోయిన తర్వాత కుప్పకూలికిపోయాం నాకు ఎగ్జాక్ట్లీ మానసికంగా అవునండి కానీ మా అమ్మ ఒకటే కోరేది ఎప్పుడు నేను అన్ని ఇచ్చాను నీకు నాలాంటి ఒక భార్య నాలాంటి ఒక కంపానియన్ ఇవ్వలేకపోయినరా అంతే నువ్వేం చేస్తావు అమ్మ అది నేను తెచ్చుకోవాలన్నా ఆ రకంగా అమ్మ తన బర్త్డే రోజే ఇంకో బర్త్డే ఇచ్చేటటువంటి తన పోలికలు కూడా కొత్త ఉంటాయి కళ్ళు కానీ ఇవన్నీ కానీ

సిఐ ఎస్టాబ్లిషెడ్ హైర్ పెర్స్పెక్టివ్ ఐ హండ్రెడ్ పర్సెంట్ నో దట్ ఇట్ ఈస్ నాట్ యువర్ పర్సనల్ పర్స్పెక్టివ్ స్టిల్ యూ ఫీల్ మీరు ఎక్కడో మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది పిల్లలు అనగానే టట్స్ వాట్ దెన్ సేమ్ వాట్ ఎవర్ మేము ఏ ఇది ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుకుంది కాదు ట్రావెల్ ఆఫ్ త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఇవన్నీ ఏదో మా మైండ్తో మాట్లాడలే మా మనస్తో మా రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్ మేము అదే కృష్ణ గారు వాళ్ళ అనుబంధాన్ని ఎక్కువ అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఆలోచించండి ఓకే చాలా మంచి ఫ్రాంక్ అనేది చెప్తాము ఇప్పుడు మా ఏజ్లో పిల్లల్ని మెడికల్గా కనుక్కోవచ్చు టుడే దట్ కెపాసిటీ ఇస్ దేర్ ఇప్పుడు కనుక్కొని పెంచితే వాళ్ళకి ఇరవై ఏళ్ళు వచ్చేటప్పుడు నాకు ఎనభై ఏళ్ళు వస్తుంది ఈజ్ ఇట్ ఐ మీన్ ఆల్ దట్ ఈస్ ద ఫిజికల్ థింగ్ బియాండ్ దట్ వీ హ్యావ్ సీన్ పీపుల్ అంతే ప్రేమతో వాళ్ళిద్దరూ కలిసి అందరినీ కలుపుకుపోయారు కదా సో వీఆర్ హ్యాపీ యాజ్ ఎ కపుల్ నేను తను ఎప్పుడు చెప్తా చాలా రకాలుగా నాకు కనపడుతుంది చాలా అవతారాల్లో కనపడుతుంది అమ్మవారు కనపడినట్టు అమ్మగా కనపడుతుంది భార్యగా నా కూతురుగా నా కూతురు చూడండి తర్వాత ఫ్రెండ్గా కనిపిస్తుంది చాలా ఫ్రెండ్ ఎందుకంటే నాకు వేరే కంపెనీ ఫ్రెండ్స్ లేరు ఫ్రెండ్స్ ఉన్నారు చుట్టూ కంపానియన్ తనే పొద్దున బయలుదేరుతానా ఇంటికి వస్తా ఇవాడు సాయంకాలం ఏ సినిమా చూద్దాం ఏం వండావు ఏం మాట్లాడుకుందాం మాట్లాడుకుని చక్కగా పడుకోడవే

నాకు తొలలో బాగా ఇంకా బట్టన్ ఎత్తి వచ్చేస్తుందేమో అంటే నీకు బట్టనెత్తి కాదు జుట్టు మొత్తం ఊడిపోయినా కూడా నాకు పర్వాలేదు దాని తర్వాత మరి నేను లవ్ చేస్తావా లేదో అని అడిగితే నీకు మొత్తం జుట్టు ఊడిపోయినా పర్వాలేదు హ్యాట్ కూడా వేసుకోవద్దు నువ్వు నాకు హ్యాపీ నేను నిన్ను చూశాను నీ అందాన్ని చూడలేదు నీలో ఉన్న అందాన్ని చూశానని చెప్పింది సేమ్ థింగ్ సో అలాగే అ ఫ్యాంటాస్టిక్ అడ్వైజర్ ఎక్స అంటే అడ్వైజర్ దశావతారాలని ఆయన ఎట్రిబ్యూట్ చేస్తున్నారు కార్యేషు దాసి భోజేషు మాత కరుణేషు మంత్రి కార్యేషు దాసి కరణేషు మంత్రి మాత భోజేషుర చెప్పారు సైనేశ్వర అదే కరెక్ట్ అవన్నీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి అన్నీ నాకున్నప్పుడు ఉన్నప్పుడు ఇంకొకడు వైపు చూడక్కర్లేదు ఇంకొకళ్ళని చూడక్కర్లేదు అన్నీ తనలో ఉంది ఐఎమ్ హ్యాపీ విత్ హర్ అండ్ షీఈస్ హ్యాపీ విత్